అప్పుడప్పుడు రోడ్డు మీద కుక్కని చూసి నాకు కోపం వస్తూ ఉంటుంది. హాయిగా బతుకుతూ ఉంటుంది. మనమే భయపడి భయపడి సాస్తా ఉంటాం.
ఇప్పుడు నీవొక ప్రశ్నకు జవాబు చెప్పు. నీవు ఈ రోజు చేస్తున్న పనులన్నీ నీ ఇష్టానుసారంగా చేస్తున్నవా? లేక ఇతరుల అభిప్రాయాల కోసం చేస్తున్నవా? ఒక్కసారి నీ మనసులోకి తొంగి చూడే ప్రయత్నం చేయి. చిన్నప్పుడు నీకు ఏం కావాలో నీవే నిర్ణయించేవాడివి. కాని ఇప్పుడు నీవు ఏం చేయాలో ఇతరులు చెబుతున్నారు. నీ కలలు నీవి కావు ఎనీమోర్. వాళ్ల అభిప్రాయాలకి నువ్వు బానిసవుతున్నావు. వాళ్లకి నచ్చే కోర్సు, వాళ్లకి నచ్చే ఉద్యోగం, వాళ్లకి నచ్చే పెళ్లి సంబంధం, వాళ్ల అభిమానం కోసం నువ్వు నిన్ను నీవు మరిచిపోతున్నావు. ఇతరులు ఏమనుకుంటారు అనే ఒక్క మాటతో నీవు నిన్ను ఏం చేశావో తెలుసా? నీ ఆనందాన్ని తాకట్టు పెట్టేశావు. నీ అసలైన కలలను మూసివేశావు. నీ గుండెలో ఉన్న స్వరాన్ని మౌనంలోకి నెట్టేశావు. ఇది బ్రతకడం కాదు. ఇది ఒక మౌన గుండెకు పడే శిక్ష. ఒక చిన్న నిజం గుర్తుపెట్టుకో. ఇతరుల కోసమే బ్రతికే జీవితానికి అంతం ఉండదు. ఎప్పటికీ ఒక అసంతృప్తి మిగిలిపోతుంది. నువ్వు నిన్ను ప్రేమించకుండా ఇతరులను సంతోషపెట్టే ప్రయత్నం చేయడంలో నువ్వు నిన్ను పూర్తిగా కోల్పోతావు. నువ్వు ఇప్పుడు నీ మనసును ప్రశ్నించాలి. ఇది నిజంగా నా జీవితమా? ఇది నా కలనా? లేక ఎవరో మరోవారి కలనా? ఈ దారి నా దారేనా? లేక నన్ను నడిపిస్తున్న దారినా? ఎప్పటికైనా గుర్తుపెట్టుకో. నీ డెసిషన్స్ నీవే తీసుకోలేకపోతే ఇతరులు నీ జీవితాన్ని శాసిస్తారు. అప్పుడు బాధ నీదే. సంతోషం మాత్రం ఎవరికోసమో వదిలేస్తావు. ఇక ఆపు. ఇతరుల కోసమే బ్రతకడం ఆపు. నీ కోసమే బ్రతకడం మొదలుపెట్టు. నీవు ప్రేమించే పని చేయి. నీవు నమ్మే మార్గంలో నడుచు. నీవు నిజంగా జీవించాలనుకునేలా బ్రతుకు. ఈ జీవితం నీది. దానికి నిర్ణయం తీసుకునే హక్కు నీవే. నీవు నీ గుండె స్వరాన్ని వినగలిగితే ప్రపంచమే నిన్ను వినే రోజు వస్తుంది.
What you do?
సచ్చింది గొర్రె.
I'm fine uncle.
ఏం చేస్తుంటావు అని అంటున్నాను.
నేను ఫోటోగ్రాఫర్ అంకుల్.
నువ్వు?
బుక్ రాస్తున్నా.
ఇంట్రెస్టింగ్. టైటిల్ ఏంటి?
నా సావు నేను చస్తా నీకెందుకు.
Excuse me?
నా సావు నేను చస్తా నీకెందుకు అని ఒక యూత్ఫుల్ బాయ్ లైఫ్ స్టోరీ.
ఇది నీ కథ అనిపించిందా? అయితే ఓ లైక్ వేసి ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలాంటివే ఇంకెన్నో కోసం అటెన్షన్ ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.